హలో ఫుడ్ లవర్స్, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వామన్నం, పులిహార ఇంకా దద్ధోజనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ అన్నాన్ని రెడీ చేసుకోవాలి. అందులో 3 వంతులు చేసుకొని మొదటి వంతులో పెరుగు, పాలు, ఉప్పు పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా దద్దోజనంకి తాలింపు దినుసులు యాడ్ చేసుకొని అది నెయ్యితో వేపుకుంటే మంచిది. సో ఆ వేపుకున్న తాలింపు దినుసుల్ని దద్దోజనంలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. అంతేనండి, దద్దోజనం చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు వామ్ అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నువ్వుల నూనె కొంచెం తీసుకొని అందులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే వాము యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమంలో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని దానిపైన రైస్ ఒక పోర్షన్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నట్టయితే వామన్నం రెడీ అండి. ఎంత క్విక్ అండ్ ఈజీ మెథడ్లో మనం వామన్నం ప్రిపేర్ చేసుకున్నాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఈజీ ఫర్ డైజెషన్ అండ్ నాకు చాలా ఫేవరెట్ అండి. ఇది ట్రై చేసిన తర్వాత మీ ఫేవరెట్ కూడా అవుతుంది. గుడిలో పెట్టే పులిహోర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో మెన్షన్ చేయగలరు. ఇప్పుడు గుడిలో పెట్టే పులిహోర స్టైల్ ఎలా ఉంటుందో అలా మనం ప్రిపేర్ చేసుకుందాం. స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా పౌడర్ని రెడీ చేసుకోవాలి. అలానే నువ్వుల నూనె కొంచెం యాడ్ చేసుకొని తాలింపు దినుసులు ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చినట్టయితే కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. అలానే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ముందుగా వేడి నీటిలో నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో వచ్చే గుమాలింపుకి ఖచ్చితంగా మీ పక్కింటి వాళ్ళు కూడా ఖచ్చితంగా అడిగి తెలుసుకుంటారు ఏం వండుతున్నారని. గుమాలింపు అలా ఉంటుంది మరి. ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని కూడా యాడ్ చేసుకొని ఈ స్టేజ్లో ఉండేటప్పుడు రైస్ని మనం కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని సాల్ట్ అలానే ఇంగువని కూడా యాడ్ చేసుకొని బాగా రైస్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో సింపుల్గా పులిహోర కూడా మనం రెడీ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయాలి. చూసారు కదా ఎంత క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ ఇవి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో మెన్షన్ చేయగలరు. ఇకపై మీ ఇంట్లో ఏ స్పెషల్ అకేషన్ అయినా ఈ వెజ్ థాలీని తప్పకుండా ఈజీగా ట్రై చేయొచ్చు. Thanks for watching. Please do like, comment, share and subscribe for more videos.